తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎమ్మెల్యేగా యువకుడు దేవగుడి కుటుంబం నుంచి గతంలో ఆదినారాయణ రెడ్డి గారు కూడా మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉండి చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. అదే కుటుంబం నుంచి వచ్చిన యువకుడిన మంచివాడు, సౌమ్యుడు, ఎవడు పిలిచినా పలుకుతాడు. ఎమ్మెల్యేగా ఆయన ఆశీర్వదించమని చెప్పి మిమ్మల్ని అందరిని అడుగుతా ఉండా. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఆశీస్సులు పూర్తిగా భూపేష్ రెడ్డికి ఉన్నాయి. మీరందరూ కూడా మహిళలకు అడుగుతున్నా, పెద్దవాళ్ళని అడుగుతున్నా, యువకులను అడుగుతున్నా, ఎమ్మెల్యేగా భూపేష్ రెడ్డిని అధిక మెజారిటీ ఇంత అద్భుతంగా ఎనిమిది గంటలకు కూడా మీరు మమ్మల్ని ఆశీర్వదించి స్వాగతం పలికినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారం, శుభాకాంక్షలు. అట్లాగే నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జు అభ్యర్థి భూపేష్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రేపు ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నాడు. గ్రామ పెద్దలు వెంకటరామరెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, అశోక్ రెడ్డి, వీళ్ళందరికీ కూడా ఈ గ్రామంలో ఉన్న పెద్దలకందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నా.